ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనము దేవుని వైపు కనులెత్తబోచున్నాం. ప్రతిదినము దేవుణ్ణి స్తుతించి, దేవుని మాటలను ధ్యానం చేసి, దేవుని దగ్గర ప్రార్థన చేసి మన జీవితమును సాధించాలి. ఎందుకంటే మన శరీరం మట్టి లాంటిది, దేనికి పనిచేయదు. ఒక కుక్క చనిపోతే కూడా అది ఏదైనా కొబ్బరి చెట్టు కింద పాతి పెడతారు. కానీ మానవ జీవితం దేనికి పనికిరాదు. ఆవిరిలాంటి జీవితం అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మట్టి కుండ చేతిలో నుండి జారి పడితే మొత్తం పనికి రాకుండా పోతుంది. ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగినట్టయితే మనం ఎన్నో వార్తలను టీవీలో, న్యూస్ పేపర్లో చూసి ఉన్నాం. ట్రైన్ యాక్సిడెంట్, విమానం accident, car accident, bike accident చూసినప్పుడు ఈ మట్టి కుండ మొత్తం చెదరి దేనికి పనికి రాకుండా, రూపమే లేకుండా వెళ్ళిపోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో
దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి,
నేల మట్టితో నరుణ్ణి సృష్టించి
వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా,
జీవవాయును ఊదగా
నరుడు జీవాత్మ ఆయెను.
నరుడు జీవాత్మవాయను. జీవం ప్రవేశించినది. ఈ శరీరము మట్టి, దీనిలో ఉన్న జీవవాయు అది వెయిటే ఉండదు, తేలిక ఉంటుంది ఆ వాయు గాలి. ఆ గాలి 70-80 కిలో వెయిట్ కలిగిన మానవుణ్ణి మోయిచున్నది.
గాలి, ఊపిరి, దానికి వెయిటే ఉండదు. మనలో ఊపిరి ఆడుచున్న ఈ ఊపిరి వెయిటే ఉండదు. వెయిట్ లేని గాలి, దేవుడు ఊదిన గాలి వెయిట్ను మోయిచున్నది, భారమును మోయిచున్నది. నేను 80 కిలో అంటే 80 కిలో వెయిట్ను ఆ గాలి మోయిచున్నది. గాలి శరీరంలో ఉన్నంత కాలం మోయిచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, అది మాత్రం కాదు. ఆదికాండ 3వ అధ్యాయం 19వ వచనంలో చూడండి. ఆదికాండ 3:19లో
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి,
నీ ముఖపు చెమట కార్చి
ఆహారము తిందువు,
ఆహారము తిందువు.
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి,
నేల నుండి తీయబడితివి గనుక,
నీవు మన్నే గనుక
నీవు మన్నే గనుక
తిరిగి మన్నైపోదువని చెప్పెను.
తిరిగి మన్నైపోతువు. ఈ లోకంలో ఈ ఊపిరి ఉన్నంత కాలము ఏదేదో మాట్లాడుతున్నాం, ఏదో సాధించినట్టు పెద్దగా మాట్లాడుతున్నాం. అయ్యా అమ్మా, ఈ గాలి పోయిందంటే ఏమీ లేదు, వట్టిదే, శరీరం దేనికి పనికిరాదు. కానీ ప్రసంగి చెప్తున్నాడు చూడండి. ప్రసంగి ఏమంటున్నాడు? 3వ అధ్యాయం 20 వచనంలో, ప్రసంగి 3వ అధ్యాయం 20 వచనంలో చూడండి.
సమస్తము ఒక్క స్థలమునకే పోవును,
సమస్తము ఒక్క స్థలముకే పోవును,
సమస్తము మంటిలో నుండి పుట్టెను,
సమస్తం మట్టిలో నుండి పుట్టేను,
సమస్తము మంటికే తిరిగిపోవును,
సమస్తం మట్టికే తిరిగి పోవును.
పోవును.
నేల మట్టితో మనల్ని సృష్టించాడు. మట్టి నుండి వచ్చే ఆహారం, కూరగాయలు, ఆహారం తింటున్నాం, మట్టే. మట్టిలో నుండి వచ్చే ఆహారమును మనం తింటున్నాం. అదే మట్టి మనలను తినివేస్తుంది. అంత శూన్యమే, ఏమీ లేదు, అంత మాయా. అందుకే అదే ప్రసంగి అంటున్నాడు 12వ అధ్యాయం 7వ వచనంలో. ప్రసంగి 12:7లో చూడండి.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును,
మన్నైనది ఈ మట్టి అయిన శరీరం మళ్ళా మట్టికి వెళ్ళిపోతుంది.
ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు
ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
మరలా పోవును.
హల్లెలూయా.
దేవుడు ఇచ్చిన ఆత్మ ఉన్నదే మరలా దేవుని యొద్దకు వెళ్ళాలి. అందుకే ఏమంటున్నాడు అక్కడ?
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
మరలా భూమికి చేరును, మరలా పోదును. గనుక నీ బాల్య ప్రవాయంలో, నీ యవన ప్రయాయంలో నిన్ను సృష్టించిన దేవుణ్ణి వైపు కనులెత్తు, ఆ దేవునికి ఇష్టడుగా జీవించు. ఎందుకంటే ఆ గాలి, ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అది మాత్రం కాదు, చివరిగా ఒక వాక్యం చూడండి. యెషయా 64వ అధ్యాయం 8వ వచనంలో, యెషయా 64:8లో, 64:8లో చూడండి, అక్కడ రాయబడి ఉన్నది తేటగా. యెషయా 64వ అధ్యాయం 8వ వచనంలో,
యెహోవా, నీవే మాకు తండ్రివి,
నీవే మాకు తండ్రివి,
మేము జిగటమన్ను,
మేము జిగటమన్ను, నీవు కుమ్మరివాడువు,
నీవు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము.
నీ చేతి పని అయి ఉన్నాము. హల్లెలూయా. మనమందరూ దేవుని చేతి పని అయి ఉన్నాం. మానవులందరూ దేవుని చేతి పని అయి ఉన్నాం. కాబట్టి దేవుని చేతి పనిగా ఉన్న మనము ఈ లోకంలో ఉన్నంత కాలము దేవుని మాటకు లోబడి మనం జీవించాలి. అందుకే ఒక చాలా చక్కనైన పాట, మట్టితో చేసినదయ్యా నా పడవ, మహిమరాజు చేసినదయ్యా నా పడవ అనే పాట మనమందరం కలిసి పాడబోతున్నాం. Thank you Holy Spirit, thank you Lord, thank you Holy Spirit. జిగట మట్టితో చేసినదయ్యా నా పడవ, కుమ్మరి యేసు చేసినదయ్యా నా పడవ. మనమందరం ఆయన చేతి పని అయి ఉన్నాం. ఆయన కొరకు పని చేయాలి, ఆయన కొరకు జీవించాలి, ఆయన నామానికి మహిమ చేర్చాలి. ఆమేన్. Thank you Lord. Amen, amen, amen.
మట్టితో చేసినదయ్యా నా పడవ, మహిమరాజు చేసినదయ్యా నా పడవ.
హల్లెలూయా.
చెప్పండి.
హల్లెలూయా.
మట్టితో చేసినదయ్యా నా పడవ, మహిమరాజు చేసినదయ్యా నా పడవ, నా పడవ, నా పడవ, నీ పడవ, నీ పడవ.
హల్లెలూయా. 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 హల్లెలూయా.
జిగట మట్టితో చేసినదయ్యా నా పడవ, కుమ్మరి యేసు చేసినదయ్యా నా పడవ. ఆమేన్. అందరు కలిసి thank you Lord. Amen. Thank you Lord. Thank you Lord. జిగట మట్టితో చేసినదయ్యా నా పడవ, కుమ్మరి యేసు చేసినదయ్యా నా పడవ, జిగట మట్టితో చేసినదయ్యా నా పడవ, కుమ్మరి యేసు చేసినదయ్యా నా పడవ, నా పడవ, నా పడవ, నీ పడవ, నీ పడవ.
హల్లెలూయా. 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 హల్లెలూయా.
నడి సముద్రంలో లంగరు యేసు నా పడవ. సముద్రములో ఆ పడవకు లంగరు అయినా మన జీవితానికి. ఆమేన్. Thank you Holy Spirit. అందరు కలిసి thank you Holy Father. ఆమేన్. నడి సముద్రంలో లంగరు యేసు నా పడవ, నాదు యేసు చేసినదయ్యా నా పడవ.
హల్లెలూయా. హల్లెలూయా.
నడి సముద్రంలో లంగరు యేసు నా పడవ, నాదు యేసు చేసినదయ్యా నా పడవ, నా పడవ, నా పడవ, నీ పడవ, నీ పడవ.
హల్లెలూయా. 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 హల్లెలూయా.
యేసే నా నావికుడయ్యా నా పడవ, చక్కగా నడుపును నా పడవ. ఈ లోకంలో జీవించేంత కాలము మనల్ని నడిపిస్తాడు. ఆమేన్. Thank you Lord. ఆమేన్. అందరూ కలిసి పాడదాం, మాతో కలిసి పాడండి.
ఆమేన్. యేసే నా నావికుడయ్యా - నా పడవా చక్కగా నడుపును - నా పడవా యేసే నా నావికుడయ్యా - నా పడవా చక్కగా నడుపును - నా పడవా నా పడవా నా పడవా నీ పడవా నీ పడవా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అలలు వచ్చి తాకినను నా పడవ, అదరదు చెదరదు నా పడవ. తుఫాను గాలిను నెమ్మది పరిచిన యేసు ఆయనే మన నావికుడు. Thank you Lord. ఓ ఆమేన్. అలలు వచ్చి తాకినను నా పడవ, అదరదు చెదరదు నా పడవ.
హల్లెలూయా, హల్లెలూయా,
ఏ అలలు వచ్చి తాకినను నా పడవ,
హల్లెలూయా,
అదరదు చెదరదు నా పడవ నా పడవ నా పడవ నీ పడవ నీ పడవ.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
గాలి వచ్చి తాకినను నా పడవ, దిగులు లేదు, భయము లేదు నా పడవ. Thank you Holy Spirit. ఆయనే కుమ్మరి, ఆయనే నన్ను సృష్టించాడు, జీవవాయువును ఊదాడు. ఆమేన్. Thank you Lord. అందరు కలిసి thank you Lord. ఆమేన్. గాలి వచ్చి తాకినను నా పడవ, దిగులు లేదు భయము లేదు నా పడవ.
హల్లెలూయా,
పాడండి.
హల్లెలూయా,
గాలి వచ్చి తాకినను నా పడవ, దిగులు లేదు భయము లేదు నా పడవ నా పడవ నా పడవ
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ పడవ నీ పడవ. అటు ఇటు ఆడదు నా పడవ, మోక్షమునే చేర్చును నా పడవ. ఈ లోక జీవితం మాత్రం కాదు, దేవుడు ఇచ్చిన ఆత్మ మళ్ళా దేవుని యొద్దకు మోక్షమునకు వెళ్ళాలి.
ఆయన నాలో ఉండి నన్ను నడిపిస్తాడు. ఆమేన్. Thank you Lord. ఓ అందరు కలిసి అటు ఇటు ఆడదు నా పడవ, మోక్షముని చేర్చును నా పడవ.
హల్లెలూయా. హల్లెలూయా.
అటు ఇటు ఆడదు నా పడవ, మోక్షముని చేర్చును నా పడవ.
హల్లెలూయా. హల్లెలూయా.
నా పడవ, నా పడవ, నీ పడవ, నీ పడవ, నా పడవ, నా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
నా పడవ, నీ పడవ, నా పడవ, నీ పడవ, నా పడవ, నీ పడవ, నా పడవ, నీ పడవ,
హల్లెలూయా. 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 హల్లెలూయా.
నీ పడవ, నా పడవ, నీ పడవ, నా పడవ, నా పడవ, నా పడవ, నా పడవ, నీ పడవ, నీ పడవ, నీ పడవ, నీ పడవ.
హల్లెలూయా. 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 హల్లెలూయా.
హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మట్టి అయిన శరీరం ఇది, మహోన్నతమైన గాలి. ఓ ఆ గాలికి వెయిట్ లేదు. ఆ గాలి మన శరీరంలో ఉన్నంత కాలము భారమైన ఈ శరీరంను మోయిచున్నది. మళ్ళా ఆ గాలి ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళాలి. అప్పటి వరకు ఈ లోకంలో జీవితాంత కాలము ఈ మట్టి అయిన శరీరంలో మహోన్నతమైన గాలి బహుమానంగా దేవుడిచ్చాడు. తండ్రి నీకు స్తోత్రం ప్రభువా. ఇదిగో ప్రతి ఒక్క శరీరం మట్టే, ప్రతి ఒక్క ఊపిరి మీరు ఊదిన గాలే. ఈ సమయంలో తండ్రి ఈ గాలి ఈ లోకమంతా వ్యాపించి ఉన్న గాలి, ఎవరెవరు ఈ సమయంలో నీ వైపు కళ్ళెత్తుచున్నారో ఆ గాలి ఊపిరి తీస్తుండగా ఇప్పుడే నీ శక్తి వారిని ముట్టునుగాక, నీ బలమైన శక్తి వారిని తాకునుగాక.
శరీరంలో ఉన్న బలహీనత అన్నీ తీసివేయండి ప్రభు. ఒక గొప్ప విమోచన దయచేయండి తండ్రి. జిగట మట్టితో మమ్మను మీరు సృష్టించి ఈ లోకంలో మమ్మను మీరు ఉంచారు. నీ నామానికి మహిమకరంగా జీవితాంత కాలము జీవించుటకు మహిమ కలిగిన ఆ పరిశుద్ధాత్మ గాలితో మమ్మల్ని నడిపించండి. ఆ ఉజ్జీవ గాలి ప్రతి శరీరాన్ని తండ్రి, ప్రతి కుటుంబాన్ని, ప్రతి సంఘాన్ని, ప్రతి డిస్ట్రిక్ట్ను, ప్రతి రాష్ట్రమును, ప్రతి దేశమును, లోకమంతా వ్యాపించి ఉన్నందుకై కోట్ల కొలది స్తోత్రాలు. ఘనత మహిమ నీకే. యేసు నామం పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.